గ్రామ పంచాయతీ కార్మికుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఏడీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాడి రాములు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను వారి నివాసంలో గ్రామ పంచాయతీ కార్మికులు కలిశారు. వారి సమస్యను పరిష్కరించి డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ సందర్భంగా కాడారి రాములు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల్ని మోసం చేసిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులను ఆదుకోవాలని కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల్ని పర్మనెంట్ ఉద్యోగులు చేయాలని, జీవో 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని కోరారు. వారి వెంట రవీందర్, దేవయ్య, నాగరాజు, ఎల్లయ్య, రమేష్, రాజేష్, రాజయ్య తదితరులు ఉన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే గారు రాష్ట్ర విప్ గారికి ఆది సీనన్న గారికి గ్రామ పంచాయతీ కార్మికుల ఒక సమస్యల మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వంలో దాదాపు 40-45 రోజులు ధర్నా చేసినప్పటికీ ఆ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి స్పందన లేక గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నాలు చేసి రోడ్ల మీద రాష్ట్ర రోకాలు చేసి వాళ్ళ యొక్క సమస్యలు ఇవి అని చెప్పినప్పటికీ ఆ ఒక్క బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలే. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మంకీ పర్పస్ విధానాన్ని రద్దు చేసి వీళ్ళను కాంట్రాక్ట్ బేసిక్ రద్దు చేసి ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం, గౌరవ వేతనం 26,000 వేతనం ఇవ్వాలని, అదేవిధంగా విధులలో ప్రమాదం జరిగినటువంటి వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం కానీ, అదేవిధంగా వీళ్ళకు పెన్షన్ సౌకర్యం, అదేవిధంగా హెల్త్ కార్డులు ప్రధానంగా ఇవాళ మురికిలో మునిగి మురికిలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు డస్ట్కు దానికి దీనికి అనారోగ్యం పాలవుతారు కాబట్టి హెల్త్ కార్డులు, ప్రమాద బీమా సౌకర్యం, వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం, గౌరవ వేతనం 26,000 వేతనం ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.